Hi, hello, welcome back to our YouTube channel MANUDIRECTOR VLOGS అండి. ఈరోజు వచ్చేసి ఫ్రైడే అన్నమాట, శుక్రవారము. ఇప్పుడు పూలు అయితే తొందరగా 11కి అయిపోయినాయి. నేను, మా నాన్న, మా జేజీ అయితే కోస్తున్నాము. నేను ఒక 3 గుడ్లు అయితే తెచ్చుకున్నాను. ఆ గుడ్లు వండుకొని తినేసి మళ్ళీ పొలంకి అయితే పోవాలి. ఈరోజు పొలానికి మందు కొట్టేది అయితే ఉంది ప్రాసెస్. కలుపు తీసాను, మందు చల్లాను, మందు కొట్టాలి. ఇప్పుడు కొడితే ఇంకా మళ్ళీ ఒక 1 వీక్ వరకు మనకు బాధ ఉండదు. అదనమాట. వండుకొని తినేసి తొందరగా అయితే వెళ్ళిపోదాం. ఒక 3 గుడ్లు అయితే తెచ్చుకున్నాను నేను. మా జేజీ పొద్దున ఆలు కర్రీ అయితే చేసింది. వండిన తర్వాత వేడి వేడిగా తినేసాను ఒక రౌండు. మళ్ళీ దాంతో తినాలంటే నాకు తినబుద్ధి అవుతలేదు. ముందే హెల్త్ బాగాలేదు నాకు అస్సలు. ఒక్క మాటలో చెప్పాలంటే హెల్త్ నాకు కుదుటగా ఉండట్లేదు. నాకు నచ్చిన వంట అంటే నాకు నోటికి ఏదైతే బాగా మంచిగా అనిపిస్తుందో అది వండుకోవడం, తినడం. మళ్ళీ ఈరోజు మందు కొట్టేది ఉంది, మళ్ళీ హెల్త్ పాడైతే అది ఖచ్చితంగా. ఎందుకంటారా, ఇంకా నేను ట్యాంకీ పెద్దది ఇస్తుందో వాళ్ళు చిన్నది ఇస్తారో తెలియదు కదా. సో షోల్డర్స్ పట్టుకొని పోతాయి. అది ఫైనలీ eggfry అయితే రెడీ అయిపోయింది. ఇవి 3 గుడ్ల ఫ్రై అండి. ఇది ఆనియన్స్ లేకుండా చేసేసాను. టేస్ట్ అయితే చినిగిపోద్ది అన్నమాట, అట్లుంటుంది టేస్ట్, సూపర్ ఉంటుంది టేస్ట్ అయితే. थाला निकाल ले, खा खाएंगे।
खाएगा, खाना खाने छोड़ती नहीं बम्मा ये।
हाँ,
उसे उठा ले, कुछ बाहर आना होता है।
अब खाना डालेगा ले आने तो हम तो खाएंगे इसमें, इसमें एडजस्ट कर लेंगे इसमें।
<laughs> नहीं नहीं है, घर में खाना बल्ला का है।
हाँ, साग भाजी है, हाँ खाएंगे तो अंडे है, जा जा।
अंडे है,
अंडे तलू जा गया वो, जा।
और शाम होती तो
क्या भी नहीं, 1 घंटा 2 घंटा होता है।
तेरे फोटो देखो, अंदर बालू बोलती है फोटो देखते देखते।
మా కోడలి పిల్ల చూడండి ఎట్లా ఏడుస్తుందో.
नहीं ले, देख ले, खाती है,
నెల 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 వస్తాయిలా.
मब्बू दिखता है। मक्खन जो देंगे।
అన్నం అయితే తినేసి మా కోడల్ని కొద్దిసేపు ఏడిపించి పొలంకి అయితే వచ్చేసానండి. మందు కొనుక్కున్నాను, మోనోక్రోటాపస్. ఈసారి నేను కొట్టబోయే మందు. ఎందుకంటే 3 సార్లు కోమ కొట్టాను, అందుకనే మందు అయితే చేంజ్ చేసేస్తున్నాను. ఇప్పుడు మోనోక్రోటాపస్ సబ్బొడి రెండు కలిపి కొడతాను అనమాట. ఈ కొడవేలు ఎందుకంటే దీనికి ఒక సీల్ అనేది ఉంటుంది లోపల. ఆ సీల్ని మనకి తీయడానికి రాదు చేతులతో, ఖచ్చితంగా కొడవేలు అనేది యూస్ చేయాల్సిందే. అందుకే కొడవేలి కూడా నేను ఇంటికాడ నుంచే తెచ్చుకుంటానే ఉన్నాను. ఇది 100 రూపాయలు సన్న కొడవేలి. నేను కలుపు తీసాను కదండి, అది 150 రూపాయలు అన్నమాట. ట్యాంకీ అద్దెకు తీసుకొని ఇంకా పొలంకి అయితే వచ్చేస్తున్నాను. మట్టి దావా కాబట్టి బండి ఆడ నిలబెట్టేసి ఇంకా నడుచుకుంటూ అయితే పోతా ఉన్న పొలానికి. వీడియోని లాస్ట్ వరకు చూడండి. అయితే వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత అది డబ్బీ తీసుకొని వచ్చా కదా, మందు డబ్బీ, దానికి బొక్క అయితే వేసేసాను, హోలు. దాంట్లో ఉన్న మందు బయటికి తీయాలి కదా. సో ఇప్పుడు తొందర తొందరగా మందు అయితే కలుపుకొని మందు కొట్టే ప్రాసెస్ అయితే స్టార్ట్ చేసేద్దాం ఫాస్ట్గా. హోల్ అయితే వేసేసాను సీసాకి. ఇది ఆయిల్ మాదిరిగా ఉంటుందండి, వాటర్లో పడినా కూడా ఆయిల్ మాదిరి. చూడండి జిడ్డు జిడ్డు ఎట్లుందో.
కానీ స్మెల్ మాత్రం దారుణంగా ఉంటుంది. మనం మందు కొట్టాలంటే ఖచ్చితంగా తినేసి అయితే రావాలి. నేను తినకుండా కూడా కొట్టాను చాలాసార్లు, బట్ టైం మనది ఉండదు ఒక్కొక్కసారి. ఇది సాప్ పొడి. కొంచెం ఉందండి ఇంకా సాప్ పొడి, మొత్తం వేసి కలిపేస్తున్నా ఇంకా. ట్యాంకీని కడుక్కుందాం.
కొద్దిగా అయితే నీళ్ళు తాగేసి ఇంకా మందు కొట్టేది అయితే స్టార్ట్ చేసేద్దాము. పొలానికి మందు అయితే కొట్టేది అయిపోయిందండి. టోటల్గా 5.5 ట్యాంకులు అయితే పట్టినాయి. పెద్ద ట్యాంకుతో కొట్టినాను. మనకి చెట్టు నిండా బాగా ఎగురు వచ్చింది కాబట్టి బాగా చెట్టును అయితే నానిచ్చాను. బాగా మంచిగా పట్టే విధంగా అయితే కొట్టాను అన్నమాట. ఇప్పుడు కొద్దిగా డమ్ముకి ఒక 4-5 బిందెలు అయితే నీళ్ళు మోసి మనం ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోదాము. ఇంకా పని అయితే అయిపోయిందండి ఈ రోజుకి మనకి. కలుపు తీసాను, మందు వేసాను, మందు కొట్టేసాను. ఇంకా చూసి ఒక 10 డేస్ తర్వాత మళ్ళీ చూసి మందు కొడతా, చెట్ల మందే కొడతాను. ఇంకా బా ఈపులు అయితే పట్టుకొని పోయినాయి, మామూలుగా లేదు. ఎండ కూడా సాగు కొడుతుంది అసలు. ఎండ ఉంది కాబట్టి బాగా చెట్టుకి పట్టుకుంటుంది మందు అనేది. చూడండి, మందు కొట్టిన తర్వాత చెట్లు అయితే ఎంత ఫ్రెష్గా ఉన్నాయో అసలు. ఈ రోజుతో పొలంలో పని కంప్లీట్గా సక్సెస్ చేసుకున్నానండి. అబ్బో మామూలుగా లేదు, షోల్డర్స్ ఇప్పుడే పెయిన్ వస్తున్నాయి.
ఇంటికైతే ఇంకా స్టార్ట్ అయిపోతున్నాను. ఒకటి చెప్తాను, గుర్తుపెట్టుకోండి. మనము ఆకు అయితే చెట్లకి రాలిన తర్వాత కొన్ని పొలాలకైతే ఇప్పుడు ఆకు రాదు నాకు తెలిసి. మనం పొలం మీద తీసుకునే కేర్ని బట్టించి ఉంటుందన్నమాట. మనం కొట్టే మందుని, పొలానికి చేసే సేవని బట్టించి, మన అదృష్టాన్ని బట్టించి కొత్త ఇగురు అనేది వచ్చి కంకి అనేది అవుతుంది. ఇప్పటి నుంచి ఇప్పుడు స్టార్ట్ అవుతుంది అనమాట. ఇట్లా మనం దీనికి ఎంత తిండి అయితే పెడతామో అంత బెనిఫిట్ ఇప్పుడు. ఎందుకంటే కొన్ని పొలాలు ఇప్పుడు ఆకల్లా రాలిపోయి మళ్ళీ ఇంక రాదనమాట కాపు అనేది. మనది వినాయక చవితి టైంలో మన పూలు మొత్తం తగ్గిపోయినాయి. నేను ఆ టైంలో ఎంత వర్షం పడుతున్నా కూడా నేను ఒక గంట సేపు తగిలినా కూడా చాలు అని చెప్పేసి నేను 600 మందు తీసుకుని వచ్చి కొట్టా కదా కోమ, అది నాకు బెనిఫిట్ అయింది. ఇప్పుడు మనం పొలం మీద తీసుకునే కేరు, మందు అన్నీ ఇంకా మిక్స్ అయిపోయి మన అదృష్టాన్ని ఇప్పుడు పరీక్షించుకునే టైం అనమాట. 100 మార్క్స్కి ఎగ్జామ్ అయితే రాసేసాము, ఇంకా రిజల్ట్ రావాలి. అది మొత్తానికి అయితే పొలం బాగుందండి, నాకు తెలిసి మంచిగా ఉంది. ఇంకా ఇంటికి అయితే వెళ్ళిపోవడమే. అబ్బా, ఇంటికి అయితే వచ్చేసి స్నానం అయితే చేసేసి ఇప్పుడే ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నానండి. ఇంకా లాస్ట్ వరకు చూసేయండి వీడియోని. చూశారు కదా, చూసింటే పోతా పోతా లైక్ అయితే చేయండి, షేర్ అయితే చేసేయండి. ఈ వీడియో అయితే ఇంతటితో క్లోజ్ చేసేస్తున్నాను. ఇంకా బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం.